అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ముందుగా ప్రేక్షక మహాశయులకు మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది? మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో కుటుంబ తగాదాలు, కుటుంబం తగాదాలు, స్నేహితుల మధ్యలో వైరాగ్యాలు, కొత్త కొత్త పరిచయాల ద్వారా తప్పుడు ప్రచారాలతోటి వీరు నేలాపనిందలు పాలవటం ఈ మిథున రాశి వారికి జరగబోతా ఉంది. హెచ్చరిక.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ మిథున రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు? విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది అంటారు?
తప్పనిసరిగా తల్లి. మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎలా ఉండబోతోంది, వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో కొత్త కొత్త పరిచయాలతోటి కాస్త తప్పుదారి పట్టేటువంటి ప్రయాణాలు జరుగుతున్నాయి. వీళ్ళు ఎప్పటి నుంచో రహస్యంగా దాస్తున్నటువంటి విషయాలు బయటపడిపోతాయి. చేయకూడని పనుల వల్ల ఇది నేను తప్పు చేస్తున్నానని తెలుసుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులే కాస్త మెలకువగా ఉండవలసినటువంటి జాగృతమైనటువంటి మాసం ఫిబ్రవరి మాసం ఈ మిథున రాశి వారికి. అయితే ఈ మిథున రాశి వారు ఎక్కువగా కన్నీటి పర్వంతం అయ్యేటువంటి అవకాశాలు ఉన్న విద్యార్థి విద్యార్థులు. ఎందుకనంటే చదువుల పట్ల, కుటుంబం పట్ల, స్నేహితుల పట్ల వీరు మాటలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ఏ పని చేస్తున్నా ఏదో ఒక రకంగా వీరిని ఒత్తిడి గురి చేస్తూ ఉంటారు. తద్వారా దీనిని మంచి బయటపడేటువంటి ప్రయత్నము దారి ఎవరు దొరకక, సహాయ సహకారం లేక, వీరు ఎవరిని ఓదార్చలేక ఒంటరిగా బాధపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని మిథున రాశి వారు అవకాశం ఉన్నంత వేర తల్లిదండ్రుల ఆశీర్వాదం తప్పనిసరి. అందుకని మీ కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క మాటకు విలువనిస్తూ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకునేటువంటి ప్రయత్నం ఈ మిథున రాశి వారు ఖచ్చితంగా చేయాలి. అది ముఖ్యంగా ఆడపిల్లలు. అది తల్లి.
గురుగారు, మరి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఉద్యోగ వ్యవస్థలో ఉన్నటువంటి వారు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతా ఉంది? వీరికి కుటుంబం పట్ల పిల్లలతో సమస్యలు. మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి, వివాహమైనటువంటి వారు కుటుంబంలో పిల్లలతోటి కాస్త నిరాశ నిస్పృహలు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు చూసుకుంటూ ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రదేశాల్లో ఎప్పటి నుంచో వీరు ఏదైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడితే కాస్త ఊరట దొరుకుతుంది. మరియు వీరికి ఉద్యోగం పట్ల ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ మిథున రాశి వారికి రెండు ఉద్యోగాలు చేసే ఆలోచనలు, రెండు పడవల మీద కాళ్ళు వేయటము, వేరే రకరకాల ప్రయత్నాలన్నీ ఈ ఫిబ్రవరి మాసంలో చేస్తారు వీళ్ళు. అందుకని మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో పాపం వీళ్ళు కాస్త పొగిడితే చాలు పడిపోతూ ఉంటారు. అన్ని రకాల విషయాలు వీళ్ళు షేర్ చేసేస్తూ ఉంటారు. అలాంటి జాగ్రత్తలు కానీ వీరు అంటే ఇలాంటి విధానాల్లో వీళ్ళు ఉంటారు కాబట్టి కాస్త జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అందుకని అతి మంచితనం కూడా ప్రమాదకరమే. అందుకని ఈ మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో అతి మంచితనానికి పోతూ ఉంటారు. అందుకని వీరు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశాల్లో కాస్త జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పొచ్చు. అయితే వీరికి ఉద్యోగాలు చేసేటువంటి ప్రదేశాల్లో ఇబ్బందులుగానే ఎదుర్కొంటే ఈ మిథున రాశి వారు మీరేం చేయాలంటే, మీరు ధరించగా విడిచినటువంటి దుస్తులు ఏదైనా ఉంటే, మీరు వాడనటువంటి దుస్తులు ఏదైనా ఉంటే ఎవరికైనా ఆ వయసు ఉన్నటువంటి వారికి, బట్టల కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మీరు దానం చేసే ప్రయత్నం చేయండి ఫిబ్రవరి మాసంలో. ఈ మిథున రాశి వారికి మీరు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నా అక్కడ మీకు ప్రత్యేకమైనటువంటి ప్రశంసలు అందుకుంటారు ఈ మాసంలో
గురుగారు, మరి ముఖ్యంగా దూర ప్రయాణాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
తప్పనిసరిగా తల్లి. మిథున రాశిలో జన్మించినటువంటి వారు విదేశీయాన ప్రయాణాలు కానీ ఏదైనా సంకల్పిస్తే వాయిదా వేసుకోవడం మంచిది. వృధా ప్రయాస, ధనం ఖర్చు ఇవన్నీ జరుగుతాయి. ఇకపోతే దూర ప్రయాణాలు అంటే సర్వసాధారణంగా చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కూడా కలుగుతుంది.
గురుగారు, మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు?
మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఆరోగ్యపరముగా కాస్త ఊరట, కానీ దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారు కాస్త ప్రాణం మీదకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఆర్థిక పరంగా ఎలా ఉండబోతా ఉంది వీరికి? తోటి బంధువుల దగ్గర నుండి, మిత్రుల దగ్గర నుంచి ధన సహాయం అందుతుంది. కాబట్టి మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో మీరు ఏ రూపాయి గురించి ఎదురు చూసి ఎవరెవరిని అడగాలి ఏం అర్థం కాకపోతే మీ బంధువుల నుంచి మీకు ధన సహాయం అందేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి కాస్త ఇబ్బంది పడాల్సిన పని లేదు.
గురుగారు, మరి ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహాల కోసం ప్రయత్నిస్తున్నారో ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా?
మిథున రాశి వారికి వివాహ యోగం ఎలా ఉండబోతుందో చూద్దాం తల్లి. మిథున రాశి వారికి వివాహ యోగం పుష్కలంగా ఉంది. కాబట్టి చంద్రుడి యొక్క శుభాశీస్సులు బలంగా ఉన్నాయి వీళ్ళకి. అందుకని వీరు ప్రయత్నం చేయొచ్చు. ప్రయత్నం చేసినా కానీ మాకు ఎందుకో నిరుత్సాహం ఉందే గురుగారు అని అనుకున్నటువంటి వాళ్ళు, ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఒక చిన్న పరిహారాలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేయాలి అని అడిగితే చంద్రుడికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే సరిపోతుంది తల్లి. ఏం చేయాలి అని అడిగితే ఉప్పు కలపకుండా బియ్యముతోటి ఏదైనా ఒక చక్కటి పదార్థాన్ని ఉడికించి సిద్ధం చేయాలి. దీనిని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా గోశాలకు వెళ్ళి ఏదైనా గోశాలకు వెళ్ళి అక్కడ ఆవుకు పెట్టే ప్రయత్నం చేయండి. ఇట్లా కానీ మీరు చేసినట్టయితే మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో మంచి శుభాయుక్తమైనటువంటి ఫలితాలు పొందుతారు.
గురుగారు, ముఖ్యంగా మరి ఎవరికైతే సంతాన యోగం లేదు, సంతానం లేకుండా చాలా మంది బాధపడుతుంటారు.
అవును,
మరి ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నించే వారికి ఈ మాసంలో మిథున రాశి వారికి సంతాన యోగం ఉందంటారా? అలాగే ఏదైనా పరిహారం ఉంటే కూడా.
తప్పనిసరిగా తల్లి. మిథున రాశిలో జన్మించినటువంటి వారికి సంతాన ఫలితాల్లో చంద్రుడు సహకారం ఉంటే పని జరుగుతుంది. కానీ ఇక్కడ మగపిల్లల్లోనే ఎక్కువ ఇబ్బందులు కనపడతా ఉన్నాయి. అందుకని ఎప్పటి నుంచో సంతాన ప్రయత్నం చేస్తున్నామంటే మేము మిథున రాశిలో జన్మించామండి, ఫిబ్రవరి మాసంలో మాకు ఏదైనా అనుకూలమైనటువంటి అనుకూలత ఉందా అని అడిగితే ఒక ముప్పై శాతం మాత్రం ఫలితాలు ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే నిరాశే. కానీ ఏదైనా పరిహారం చేసుకుంటే పని అవుతుందా, మరి ప్రకృతి ధర్మం నుంచి ఏదైనా మనం అనుగ్రహాన్ని పొందవచ్చు అంటే ఖచ్చితంగా ఉంది తల్లి. అందుకని వీళ్ళు ఏం చేయాలని అడిగితే మిథున రాశిలో జన్మించినటువంటి వారు సంతానం కోసం కానీ మీరు కానీ ఇబ్బంది పడుతూ ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి ఆకులను ఒక పదహైదు అంటే పదిహేను తీసుకుని వచ్చి విస్తరాకుగా కుట్టి దాని నిండా పోగు మీద మాదిరిగా బియ్యాన్ని వేసి ఒక యాచకుడికి ధర్మంగా ఇవ్వండి. అట్లా కానీ చేస్తే మీరు సంతానం కోసం కానీ ఎదురు చూస్తున్నటువంటి ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఆ చంద్రుడి యొక్క శుభానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.
గురుగారు, మరి ముఖ్యంగా సినీ కళాకారులకి అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరిగా తల్లి, అది కూడా చూద్దాం. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి ముందుగా ఎలా ఉండబోతా ఉంది ఈ మిథున రాశి వారికి అని అడిగితే అవకాశాలన్నీ చేతిలోకి వచ్చి చేజారిపోతూ ఉంటాయి. వీరు ఎంత విశ్వ ప్రయత్నం చేసినా ఇదిగో రేపొద్దు నుంచి బాగుంటుంది, ఎల్లుండి నుంచి బాగుంటుంది అని నిరాశ నిస్పృహలు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా వీరు ఎక్కడున్నా కానీ మిథున రాశి వారికి సినీ రంగంలో వాళ్ళకి కొట్లాట్లు ఎక్కువ అవుతాయి తల్లి ఈ ఫిబ్రవరి మాసంలో. ప్రియులు ప్రతి చిన్న చిన్న మాటలకు అపార్థాలు తీసుకుంటుంటారు, ప్రతి చిన్న మాటకు పెడార్థాలు పెరుగుతుంటాయి, ప్రతి చిన్న మాటకు వీరి మీద ఏదో ఒక రకమైనటువంటి దుష్ప్రచారం ప్రారంభమవుతుంది. ఇకపోతే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉంటుంది? రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కోర్టు నోటీసులు అందుకుంటారు. వీరికి సంబంధం లేకపోయినా కానీ వీరు ఇరుక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్యలో వీరు మధ్యలో ఉండి ఎక్కడైనా సంతకాలు పెట్టినా ఆ అవమానాలు కూడా వీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. మధ్య మధ్యలో వీళ్ళు వాహనాలు నడిపేటప్పుడు కూడా వీరు స్వయంగా వాహనాన్ని కానీ నడిపితే ప్రమాదాలు గురవుతారు. ఇవన్నీ కూడా జరగబోయేటువంటి ఉపద్రవాలు చెప్తున్నప్పుడు భయపెడుతున్నట్టు కాదు తల్లి, హెచ్ జాగ్రత్త పడమని అర్థం. అంటే దాన్ని ముందుగానే మనం ఆపుతున్నామని అర్థం. కాబట్టి ఈ రాజకీయ నాయకులు కానీ సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏదైనా ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. వీరు అవకాశం కానీ కుదిరితే, వీరు కానీ కుదిరితే వీళ్ళ యొక్క ఆరాధ్య దైవం ఒకటి ఉంటుంది.
అంటే ప్రతి వ్యక్తికి ఒక ఆరాధ్య దైవం ఉంటుంది. మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఫిబ్రవ ఫిబ్రవరి మాసంలో ఈ సినీ రంగ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీ యొక్క ఆరాధ్య దైవం ఒకళ్ళు ఉంటారు, అంటే ఇష్టదైవం. ఆ ఇష్టదైవం దగ్గర ఇష్టదైవం దగ్గర మీ వయసుకు తగ్గటువంటి నూతన వస్త్రాలను కొని ఆ భగవన్నామస్మరణ చెప్పి మీ వయసుతో సమానమైనటువంటి వాళ్ళకి దానంగా ఇవ్వండి. అలా కానీ ఫిబ్రవరి మాసంలో కానీ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు కానీ చేస్తే ఈ ఉపద్రవాల నుంచి కాస్త బయటపడేటువంటి అవకాశాలు వస్తాయి. ఇది ఖచ్చితం తల్లి,
గురుగారు, మరి మొత్తం మీద చూసుకుంటే ఈ మిథున రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు ఈ మాసంలో?
తప్పనిసరిగా తల్లి. మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీరికి బాగుంటుంది అని అడిగితే, వీరికి రాహు శని ఇద్దరికి సంబంధితమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. చాలా అతి సులభమైనటువంటి పరిహారం వచ్చింది వీళ్ళకి ఫిబ్రవరి మాసంలో. మీరు గమనించండి, చాలా ఇళ్లలో బొగ్గులతో ధూపాన్ని వేయరు. మీరు గమనించారా? ఈ మధ్యకాలంలో కడ్డీలు ముట్టిస్తున్నారు, బొగ్గులు వెలిగించరు. ఆ మసి అంటుకుంటుందనో సమేత అవన్నీ ఇంట్లో ఎందుకు ఉంటే మంచిది కాదేమోనని. తల్లి, ఎంత యోగకరమైనటువంటి పరిహారం అంటే ఇది. వీరికి బొగ్గులు వెలిగించి ఆ బొగ్గుల మీద గుగ్గిలాన్ని వేసి ఇల్లంతా కూడా ధూపం పట్టించుకోవాలి. అలా జరిగాని జరిగితే మిథున రాశి వారికి గృహములో ఎలాంటి రుణ బాధలున్నా తీరిపోతాయి. ఖచ్చితంగా ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఈ పరిహారం కానీ చేసుకోగలిగితే ఆ ఇంట రుణాల బాధ ఎప్పటికీ ఉండవు. ఎందుకంటే తల్లి, బొగ్గులు వెలిగించేటప్పుడు కూడా మనం మట్టి పాత్రలోనే పెడతాం. శనికి ప్రతీక బొగ్గులు, శనికి ప్రతీక కట్టె, శనికి ప్రతీక అగ్ని, శనికి ప్రతీక ఈ గుగ్గిలం వేయగా వచ్చేటువంటి ధూపం ఏదే ఉందో శనికి ప్రతీక. ఇన్ని రకాల పరిహారాలు, పంచశని పరిహారం అంటారు దీన్ని. ఇది ఏ ఇళ్లలోనూ వాడట్లేదు ఇప్పుడు. ఇలా మిథున రాశి వారి కానీ ఫిబ్రవరి మాసంలో మీరు చేసి చూడండి, ఆ నెలలో మీరు ఖచ్చితంగా గుడ్ న్యూస్ చెప్తారు. అయ్యా నాకు పదివేలు అప్పు తీరిపోయింది, అయ్యా ఇరవై వేలు అప్పు తీరిపోయింది, ఏదో రకమైనటువంటి సమస్య నుంచి మీరు బయటపడిపోయారని ఖచ్చితంగా తెలియజేస్తారు.
గురుగారు, మొత్తం మీద ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.